ఎన్నికల సమయంలో ఇచ్చిన అన్ని హామీలను తూచా తప్పకుండా నెరవేరుస్తోందని, ప్రజలు ప్రతిపక్షాల మాయమాటలు నమ్మి మోసపోవద్దని కాంగ్రెస్ నేతలు కోరుతున్నారు. మహబూబ్ నగర్ జిల్లా చిన్న చింతకుంట మండలం కొడుమూర్తి గ్రామంలో కాంగ్రెస్ పార్టీ మండల సీనియర్ నాయకులు, మాజీ వైస్ ఎంపీపీ, ప్రస్తుతం నూతన మార్కెట్ కమిటీ నూతన చైర్మన్గా ఎన్నికైన కథలప్ప మీడియా సమావేశం ఏర్పాటు చేశారు. సందర్భంగా ఆయన మాట్లాడుతూ కాంగ్రెస్ ప్రభుత్వం ప్రజలకు ఇచ్చిన ఆరు గ్యారంటీలో రెండు వందల యూనిట్లు ఉచిత కరెంటు, మహిళలకు ఉచిత బస్సు సౌకర్యం, ఐదు వందలకే సిలిండర్ వంటి అనేక హామీలను తూచా తప్పకుండా అమలు చేయడం జరుగుతోందని తెలిపారు. సీఎం రేవంత్ రెడ్డి నేతృత్వంలో తెలంగాణ అభివృద్ధి పథంలో నడుస్తోందని, దేవరకద్ర నియోజకవర్గంలో కాంగ్రెస్ పార్టీలో సీనియర్ అయిన నాకు దేవరకద్ర ఎమ్మెల్యే జి మధుసూదన్ రెడ్డి నాపై నమ్మకం ఉంచి నాకు దేవరకద్ర మార్కెట్ కమిటీ చైర్మన్గా ఉండాలని నన్ను పిలిచి తెలపడం నాకు ఎంతో సంతోషకరమని, నాపై ఉంచిన నమ్మకానికి తగ్గట్టుగానే చైర్మన్ పదవికి న్యాయం చేస్తానని తెలిపారు. సందర్భంగా సీఎం రేవంత్ రెడ్డికి, ఎమ్మెల్యేకు హృదయపూర్వకంగా కృతజ్ఞతలు తెలుపుతున్నట్లు ఆయన తెలిపారు.
దేవరకద్ర నియోజకవర్గం దేవరకద్ర నియోజకవర్గము అయినా నేటి సమావేశం సందర్భంగా నా గౌరవనీయులైన ముఖ్యమంత్రి గారు మన గవర్నమెంటు వచ్చి తొమ్మిది నెలలు కావచ్చింది వచ్చింది కనుక ఆయన ఆరు గ్యారెంటీలను అమలు చేస్తూ అమలు చేస్తూ రుణమాఫీని రుణ రుణమాఫీని కూడా వర్తింపజేస్తూ బస్సు బస్సు ఛార్జీలు, బస్సు ఉచిత బస్సులు కానీ, కర ఉచిత కరెంటు కానీ, రేషన్ కార్డు కానీ ఆరు గ్యారెంటీ వరకు అన్నీ అమలు చేస్తారంటూ బాగా అమలు చేస్తామని గవర్నమెంట్ గారు గవర్నమెంట్కి వెళ్ళి చెప్పగలుగుతున్నాము.
ట్రిపుల్ న్యూస్ ఎం రాఘవేంద్ర, ఉమ్మడి మహబూబ్ నగర్ జిల్లా రిపోర్టర్.
దాన్ని బట్టి నేటి మా నియోజకవర్గ శాసనసభ్యులు జిఎంఆర్ గారు దానికి అనుసరించి మేమందరం ఆయనకు తోడునీడుగా ఉండి సీనియర్ కార్యకర్త నలభై సంవత్స నలభై ఎనభై రెండు నుండి కాంగ్రెస్లో పనిచేసినందున కాంగ్రెస్ పనిచేసినందున సీనియర్ కార్యకర్తలని ఒడిదుడుకులకు లొంగకుండా ఏ దానికి లొంగకుండా కాంగ్రెస్లో కొనసాగినందున గౌరవనీయులైన శ్రీ మధుసూదన్ రెడ్డి శాసనసభ్యులు ఎమ్మెల్యే గారు ఎమ్మెల్యే గారు కరుణానిధి దయామయుడు కాబట్టి నన్ను పిలిచి ఆ దేవరకద్ర మార్కెట్ చైర్మన్గా పిలిచి నాకు అప్పగించారు. దాన్ని నువ్వు సమయం కేటాయించి పనిచేయమని నాకు జిఎంఆర్ గారు ఆదేశించారు. కాబట్టి ఆయన కృపకటాక్షంతో నేడు దేవరకద్ర మార్కెట్ ఆడుకు సంబంధించిన ఏ పని కానీ ఏ విధులు కానీ నిర్వహించేందుకు ఆయనను కో ఆయన సన్నిధిలో ఉండి పని సమకూర్చుకోగలనని చెప్తున్నాను.